హలో హాయ్ నమస్తే మేంకి. రాజీవ్ యువవికాసం నిరుద్యోగుల కోసం అనడంతోనే చాలామంది నిరుద్యోగులు ఇంటర్నెట్ సెంటర్లకు వెళ్ళి అప్లై చేసుకోవడం జరిగింది. క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం తిరగడం, అకౌంట్ పాస్బుక్ లేకపోతే పాస్బుక్ కోసం తిరగడం, పాన్ కార్డ్ లేకపోతే పాన్ కార్డ్ కోసం తిరగడం. ఒక్కొక్క నిరుద్యోగికి మినిమం ఒక రెండు రెండు వేల నుండి ఒక మూడు వేల వరకు ఖర్చు వచ్చింది. సో ఇప్పుడు జూన్ రెండో తారీఖు ఆ, మంజూరు పత్రాలు ఇస్తారనుకుంటే అది ఇవ్వలేదు. సర్పంచ్ ఆఫ్టర్ సర్పంచ్ ఎలక్షన్ల తర్వాత మంజూరు పత్రాలు ఇస్తారట, పేపర్ల నిన్న చదువుకున్నాం. సో ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత, సర్పంచ్ ఎలక్షన్ల తర్వాత మంజూరు పత్రాలు ఇస్తారు. ఇది అప్లై చేసిన వాళ్ళ అందరికి కాదు, కొందరికి మాత్రమే జల్లెడ బట్టి ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర ఎవరైతే ఉంటారో, ఆ నియోజకవర్గంలో కానీ ఆ పార్టీకి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రాజీవ్ యువ వికాసం ఇవ్వడం జరుగుతుంది, అంతే. అందులో అప్లై చేసిన వాళ్ళ మొత్తానికి రావు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్.